Hi friends, welcome back to our YouTube channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే వెదర్ రిపోర్ట్ వచ్చేసి మనకి అల్పపీడనం ఏదైతే ఉందో అది తీరాన్ని దాటడం వల్ల మనకి ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలతో పాటు తెలంగాణలో కూడా పలు జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో that మీకు ఇలాంటి అప్డేట్స్ ఉన్న న్యూస్ పరంగా కానీ, గవర్నమెంట్ స్కీమ్స్ రిలేటెడ్ పరంగా కానీ నేనైతే మీకు వీడియో ద్వారా అయితే తెలియజేస్తాను. సో that ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇక ఏ ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అల్పపీడనం బంగాళాఖాతం తీరాన్ని దాటడం వల్ల మనకి ఏపీలోని పలు జిల్లాలు, ముఖ్యంగా మనం చూసుకుంటే కోస్తాంధ్ర జిల్లాలు ఏదైతే ఉన్నాయో ఆ యొక్క జిల్లాలలో భారీ నుండి అతి భారీ వర్షాలైతే కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కోస్తాంధ్ర జిల్లాలు మనం చూసుకుంటే విశాఖపట్నం కానీ, విజయవాడ, గుంటూరు, సత్యసాయిగిరి జిల్లా, తిరుపతి, ఆంధ్ర, కర్నూలు, కడప వంటి జిల్లాల్లో మనకైతే భారీ వర్షాలైతే కురిసే అవకాశం ఉంది ఫ్రెండ్స్. అలాగే మనం తెలంగాణలో చూసుకుంటే హైదరాబాద్ జిల్లా, దాంతోపాటుగా ఖమ్మం, మెదక్, మహబూబ్ నగర్ వంటి జిల్లాల్లో, ఇంకా కరీమాబాద్, నిజామాబాద్ వంటి జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలైతే కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎప్పుడు పడని విధంగా ఈ యొక్క సంవత్సరం రికార్డు స్థాయిలో వర్షాలైతే కురుస్తున్నాయి ఫ్రెండ్స్. ప్రస్తుతం వచ్చేసి ఈ యొక్క జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. సో that ఎవరికైనా ఈ యొక్క వీడియో అనేది హెల్ప్ఫుల్ అవుతుంది. So with that, stay safe. Thank you. జై హింద్.